మెల్లగా మెల్లగా దాటుర్రి. నిదానమే ప్రధానము, నిదానమే ప్రధానము. మెల్లగా దాటుర్రి. అందరు దాటుతారు, అందరు వస్తారు. అదే గంపలకి వెళ్ళి మెల్లగా రార్రి. అమ్మా నూకగురి, నూకేసుకురా గురు, బోనాలు కింద పడతాయి. నూకేసుకుంటూ రాగుర్రి, బోనాలు కింద పడతాయి. మెల్లిగా దాటుర్రి. ఎట్లనైనా అందరు దాటవలసింది.
అన్న కెమెరా మంచిగా వస్తుంది. బయట ఊరి కంటే ఫోన్లో వస్తాయి ఇప్పుడు.
ఆ జర మెల్లగా అమ్మా, మెల్లగా ఆగుర్రి అమ్మా, నువ్వు చేసుకురా గుర్రి. ఎనుకోళ్ళు ఆగుర్రమ్మా, అందరు లైన్ మీద మీరు ముందట లైన్ కొద్దిగా ఎనుకోళ్ళు వస్తారు. మెల్లగా
గ్రూప్లో పడే దీన్ని
ఆ
ఇంతమంది అంటే మంచిగా వస్తుంది.
మెల్లగా మెల్లగా దాటుర్రి. నువ్వు చేసినట్టు రాకుర్రమ్మా. మెల్లగా మెల్లగా బోనం ఉండదు, నువ్వు తలకాయ ఉంచకు. మెల్లగా మెల్లగా జరగడా ముందుకెళ్ళు.
అసలు
ఏ బోనం నెత్తినుంది. మెల్లగా మెల్లగా దాటుర్రమ్మా. నువ్వు చేసుకుంటూ రాకుర్రి. నువ్వు గిట్ల నిదానంగా దాటుర్రి. ఈలో కొట్టకు రా అయ్యా, బోనాలు నాయన నెత్తిరా. నిదానమే ప్రధానము. మెల్లగా దాటుర్రి. బోనాలు ఆపుర్రి. ఆపి రాకుర్రి నిలబడి. ఏ కుడికాలు పెట్టు, మొత్తం గంపావకల్లో పెడతాను కాలు తీసి. ఎరుగుడిక పడుకున్నావారా? నిమ్మలంగా నిమ్మలంగా రమ్మా. మెల్లగా మెల్లగా దాటుర్రి.
పోయింది పోయింది.
ఇది నిదానమే ప్రధానము. మెల్లగా దాటురమ్మా. గట్లా కుడికాలు పెట్టుర్రి. కుడికాలు గంపలే, ఎడమకాలు గంప ముందట. అమ్మా మెల్లగా. నువ్వు మాణిక్యం ఎందుకు పట్టుకున్నావు? మళ్ళీ పెట్టు, మనం పట్టుకున్నది కదా. మెల్లగా మెల్లగా.
అదే అడ్డం పోకురు వాళ్ళకు, అడ్డం ఉండకురి. మెల్ల మెల్లగమ్మా, ఏ అడ్డం ఉండకురి పెద్ద మనిషి, నువ్వేం అడ్డం పోతున్నావే? హోటల్ పోని వాళ్ళు పోతాడు కదా, నువ్వు అడ్డం పోకు. నువ్వు ఇక్కడికి వస్తావేంద్రా?
వేరే వాళ్ళ ఇవి మాణిక్యాలు.
నేనేమన్నా షార్ట్ కట్లో వచ్చే మెల్ల మెల్లరారి, నిదానమే ప్రధానము. నిమ్మలంగా దాటు వాళ్ళు పోరు. ఆ బోనాలలో మీరు పోయేదాకా ఆనే ఉంటారు. అమ్మా నువ్వు చేతితో బోనం పట్టుకో. అదే ఉన్నా కానీ జర గంపల కాడ పెట్టు, ఇబ్బంది. ఆ గంప పట్టి ఏమన్నా అవి పెయిన్ అవి ఉంటాయి, ఇబ్బంది కదా.
ఇవేనా అంటే
ఏంటిది? మెల్ల నిమ్మలంగా దాటుది అమ్మా, మెల్లగా దాటుది. అయ్యా ఏ కాలు పెట్టావు? అరే కూర్చో కూర్చో, కూర్చో
ఎరారి ఇంకేది ఎరారి అయిపోయినాయి.
కూర్చొని గట్టిగా పట్టుకో అమ్మా. మెల్లగా మెల్లగా దాటుది. నేను అడ్డం ఉండకూడదు, దూరం ఉండరు మీరు, దూరం జరుగురి. కొద్దిగా వెనక జరుగు అమ్మా. మెల్లగా ట్రాఫిక్ జామ్ కావద్దు, వెళ్ళాలి అమ్మా మెల్లే. అట్లా అదే బోనమ్మా, చక్క పెట్టు, చక్క పెట్టు, ముగ్గురు వందలు పెట్టు.
రైట్. కుడికాల వాడిని ఎడమకాల వానికా?